Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో అరటికాయలతో బజ్జీలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటాయి అరటికాయ బజ్జీలు. ముందుగా అయితే రెండు అరటికాయలు తీసుకున్నాను నేను. గెస్ట్లు వచ్చారండి ఇంటికి, అందుకోసమే ఈ అరటికాయలు బజ్జీలు చేద్దామని. ఇట్లా పీస్ ముందు పైన పీస్ తీసుకోవాలండి, ఎక్కువ తీయకూడదు, కరిగిపోతుంది అది ఆయిల్ వేసినప్పుడు. పై పైన అట్లా తీయాలా, ఎక్కువ తీయకూడదు పీస్ అనేది. అరటికాయలన్నీ కూడా ఇట్లా కట్ చేసుకోవాలా. పొడవుగా కట్ చేశానండి నేనైతే, రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలా. కొలత ఏం లేదండి, మనకి ఎంత సరిపోతుందో అంత పిండి వేసుకోవచ్చు. మళ్ళీ అరటికాయ ముక్కలు మిగిలినాయనుకో మళ్ళీ కూడా పిండి వేసి కలుపుకోవచ్చండి. నేనైతే ప్యాకెట్ పిండి తీసుకుంటున్నాను. గెస్ట్ గెస్ట్లు వచ్చారు కాబట్టి కొంచెము ఎక్స్ట్రానే తీసుకుంటున్నాను. తగినంత సాల్టు, ఒక టేబుల్ స్పూన్ వచ్చి కారం అండి, ఒక టేబుల్ స్పూన్ వచ్చి వామ్ వేస్తున్నాను. శనగపిండి కదా, కొంచెము లైట్గా వామ్ వేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా ఇట్లా నలిపి చేత్తో వేసుకోవాలా. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలండి. సింపుల్గా అయిపోతుంది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇట్లా చేసి పెట్టుకోవచ్చు. మిరపకాయ బజ్జీల కన్నా అరటికాయ బజ్జీలు బాగుంటాయండి. అందరూ కారం తినలేరు కాబట్టి అరటికాయ బజ్జీలు కూడా చేసుకోవచ్చు, మిరపకాయ బజ్జీలే కాదు. పిండిలో ఇంతవరకు మర్చిపోయానండి, బీప్ పిండి రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే రైస్ పిండి బాగుంటుందండి, టేస్ట్గా కరకరలాడుతూ చా ఈ బజ్జీలు ఏంటంటే సూపర్గా ఉంటాయి. ఈ విధంగా కలుపుకోవాలి పిండి కూడా. పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలా, మరి దోశ పిండిలాగా కాకుండా కొంచెం గట్టిగా ఉండాలండి. ఈ విధంగా అయితే ఉండాలా. ఆయిల్ బాగా హీటెక్కాలండి. మనం ఇంతగా అరటికాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి ఎత్తి ఇందులో వేసుకొని ఇట్లా పిండిలో ముంచి ఇలా వేసుకునేటవేనండి అరటికాయ బజ్జీలు అంటే. పిండి కూడా ఇట్లా వేయాలా. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత బజ్జీలు వేసుకున్నాక రెండు మూడు నిమిషాలు ఉండిచ్చి అట్లనే గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలండి. లోపల అరటికాయ అనేది ఉడకదు, సిమ్లోనే పెట్టి ఉడికించుకుంటే బాగా లోపల అరటికాయ కూడా ఉడికిపోతుంది, చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే ఇడ్లీ సోడా వేసుకోవచ్చు పిండిలో, లేకపోతే వేసుకోపోవచ్చు. ఇడ్లీ సోడా వేసామనుకుంటే ఆయిల్ అంతా లాగుతుందని నేనైతే వేయలేదు. మీకు మెత్తగా కావాలనుకుంటే ఇడ్లీ సోడా వేసుకోండి, మెత్తగా వస్తాయి. ఈ విధంగా అయితే బాగా కాలాలా, కాలితేనే టేస్ట్ అనేటివి ఉంటాయి. అన్నీ కూడా ఇట్లా వేసేసుకుందాం. అన్ని బజ్జీలు కూడా ఇట్లా వేసుకోవాలండి. నేను నాలుగు నాలుగు వేస్తున్నాను. చిన్న బాండలు చిన్నది కాబట్టి, పెద్ద బాండలు అయితే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరాయో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్నారే కానీ లైక్ కొట్టడం లేదండి మీరు. ప్లీజ్ అండి షేర్ చేయండి.